బీ న్యూస్ తెలంగాణ న్యూస్ కి స్వాగతం మాదిగ కులానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు మాలలకు ఐదు శాతం రిజర్వేషన్లు చాలవరణాన్ని మాలా యూత్ ఫెడరేషన్ మాలా స్టూడెంట్ జేఎస్సీ నాయకులు తీవ్రంగా ఖండించారు బీఆర్ఎస్ నాయకుల వ్యాఖ్యలను ఖండిస్తూ ఉస్మానియా యూనివర్సిటీ మాలా స్టూడెంట్స్ జేఎస్సీ ప్రెసిడెంట్ మాదాసు రాహుల్ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ నాయకుల మాటలను బలపరుస్తూ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడటం సిగ్గు అన్నారు మాట్లాడే స్వేచ్ఛ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే బాగుండదన్నారు బిఆర్ఎస్ పార్టీలోని మాదిగ నాయకులు మాలలను అవమానపరుస్తూ మాట్లాడే స్వేచ్ఛ ఆ పార్టీలోని మాదిగ నాయ నాయకులకు ఉంటే మాల నాయకులకు మాట్లాడే స్వేచ్ఛ లేదా అని ప్రశ్నించారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడిన తీరు ఖచ్చితంగా మాలల్లో కావాలని అవమానపరిచినట్లుగా ఉందన్నారు మాల సామాజిక వర్గం కోటాలో ఎమ్మెల్యే ఎంపీ ఎమ్మెల్సీ కార్పొరేషన్ చైర్మన్ అయిన వారంతా మాల సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుంటే ఎందుకు ప్రశ్నించడం లేదని ధ్వజమెత్తారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడిన మాటలు ప్రతి ఒక్క మాల రాజకీయ నాయకులు ఖండించాలని పిలుపునిచ్చారు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న మాదిక సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యేలు ఒక అతనైతే అసలు ఆయన జీవితకాలంలో కూడా ఎమ్మెల్యే అవుతాడో కాడో తెలియదు కానీ మాలలకు సంబంధించినంత వాదం వరకు ఐదు శాతం రిజర్వేషన్లు చాలా ఎక్కువ వాళ్ళకు అత్యధికంగా ఇప్పటివరకు లబ్ధి పొందిరని చెప్పి ఆయన మాట్లాడుకుంటూ వచ్చిండు అదేవిధంగా చెప్తా ఉన్నాం అంటే బీఆర్ఎస్ పార్టీ మీకు ఒక బీఆర్ఎస్ పార్టీ మీకు ఒక విషయం మేము చెప్పదలుచుకున్నాం మీ పార్టీలో ఉన్న మాదిక నాయకులతోటి మా మాలలను తిట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా చెప్తా ఉన్నాం ఖచ్చితంగా ఇది మా మీ పార్టీ మా మాలలను అవమానించిందిగా మేము భావిస్తూ ఉన్నాం ఈ రోజున మీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మాలలను అవమానించిందనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీజేపీ పార్టీలో ఉన్న అన్ని పార్టీలలో అది వామపక్ష లెఫ్ట్ రైట్ ఏ పార్టీలో ఉన్నా ఏ మాలలైనా మాల నాయకులు కులం పేరు చెప్పుకొని రిజర్వేషన్లలో గెలిచిన ప్రతి ఒక్క నాయకుడు జెడ్పీటీసీ స్థాయి నుంచి మా మినిస్టర్ వరకు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వరకు ప్రతి ఒక్కరి రిజర్వేషన్ వర్గీకరణ జరిగిన విషయం పైన పునరాలోచించి ఏకదాటిపైకి వచ్చి దీనిపైన పునర్ ఆలోచించి ఖచ్చితంగా మాల సామాజిక వర్గానికి ఎటువంటి అన్యాయం జరగకుండా చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉన్నది కులం పేరు చెప్పుకొని పదవులు అనుభవించరు కులం పేరు చెప్పుకొని మేధావులుగా చెలమని అయిన వాళ్ళు ఇప్పుడు పదవులు రాగానే మౌనం పాటిస్తూ ఉన్నారు రాబోయే రోజులలో కులం పేరు చెప్పుకొని ఎవరైనా పదవులు అనుభవించాలనే ఆలోచన ఉన్నా కూడా రాబోయే రోజులలో హెచ్చరిస్తూ ఉన్నాం మా మాల సామాజిక వర్గంలో ఉన్న విద్యార్థులు యువకులు సమాజం మొత్తం మిమ్మల్ని గమనిస్తూ ఉన్నది రాబోయే రోజులలో మీరు ఖచ్చితంగా ఏకతాటిపైకి వచ్చి మీ మధ్య ఎన్ని వైషమ్యాలున్నా పక్కన పెట్టి ఖచ్చితంగా ఒక తాటి మీదకి వచ్చి ఖచ్చితంగా దీని మీద చర్చ చేసి రాబోయే రోజులలో మాల సామాజిక వర్గానికి విద్యార్థులకు యువకులకు ఎటువంటి నష్టం జరగకుండా మీరు ఖచ్చితంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసి గవర్నమెంట్కు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం మీ పైన ఉన్నది మేధావులుగా నాయకులుగా అందరి మీద మీ పైన ఉన్నది కాబట్టి ఖచ్చితంగా రేపటి నుంచి చెప్తా ఉన్నాం అన్ని పార్టీలలో ఉన్న రాజకీయ నాయకులారా దీనిపైన మీరు స్పందించకపోతే మిగతా పార్టీలలో ఉన్న మాదిగ నాయకులు అంత స్వేచ్ఛగా స్పందించినప్పుడు మీరెందుకు ఉన్నారు అనేది మేము ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం రేపటి నుంచి కనుక మీరు స్పందించకపోతే రేపటి నుంచి మీ ఇంటి ముందు గుడారాలు వేసి మీ ఇంటి ముందు నిరాహార దీక్షలు మిమ్మల్ని ఖచ్చితంగా మీ ఇంటిపైన ఖచ్చితంగా మీ ఇంటిపైకి మేము వస్తాం మిమ్మల్ని నిలదీస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం ప్రింట్ మీడియా మిత్రులకి నిన్న సుమాజు కూడా ప్రెస్ క్లబ్లో మందకృష్ణ గారు మాట్లాడుతూ ఏదైతే గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ త్రీ కానీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజల్ట్ను ప్రభుత్వము టీజీపీఎస్సి మేము రిజల్ట్ ప్రకటిస్తామని చెబితే దాన్ని వ్యతిరేకిస్తూ ముఖ్యమంత్రి గారిని తిడుతూ అదేవిధంగా ఎప్పుడైతే వర్గీకరణ జరిగి ఇంప్లిమెంట్ చేసిన తర్వాతనే ఆ యొక్క రిజల్ట్ విడుదల చేయడం చేయాలని చెప్పేసి అని చెప్పిన విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇది సుప్రీంకోర్టు తీర్పుకు ముందు వచ్చినటువంటి నోటిఫికేషన్లు వర్గీకరణ అనేటువంటిది విషయము అసెంబ్లీలో చర్చ జరిగి బిల్లులో రూపంలోకి వచ్చిన తర్వాత అదొక చట్టం అయిన తర్వాత వచ్చే నోటిఫికేషన్లకు వర్తిస్తుంది తప్ప ఆయన చెప్పినట్టు ప్రభుత్వాన్ని ఆయన మాట్లాడే విధానం కావచ్చు మాల సామాజిక వర్గం ఈ రిజల్ట్ కూడా వెనకాల లాభింగ్ చేస్తుందని ఈ కమ్యూనిటీ మీద ఆయన అక్కస్ను వెళ్ళగట్టిన వెళ్ళగట్టినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అంతేకాకుండా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ప్రెస్ మీటు ఆ యొక్క పార్టీ ఆఫీసులో పెడుతూ మాల సామాజిక వర్గానికట ఐదు శాతం కన్నా ఇంకా తక్కువ రిజర్వేషన్ రావాల్సి ఉండే మేము థర్టీ త్రీ పాయింట్ థర్టీ త్రీ పర్సంటేజ్ వాళ్ళు పదిహేను లక్షలే ఉన్నారు వాళ్ళకి ఐదు శాతం ఇచ్చారని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఆ యొక్క రాష్ట్ర అధ్యక్షులకు కానీ అదేవిధంగా ఆ పార్టీలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులకి ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం మీరు మాల సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యేలై వివిధ పదవులు పొందిన వాళ్ళకి ఈరోజు మీరు మాల సామాజిక వర్గం నుంచి అవకాశాలు పొంది ఆ పార్టీలో ఉండి మాల సామాజిక వర్గానికి అన్యాయం చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేస్తూ మాల సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నప్పుడు మీరెందుకు మాట్లాడతలేరు వాళ్ళు మాట్లాడుతూ జరిగినటువంటి తీరులో మాకు అన్యాయం జరిగిందని మందకృష్ణ ఏదైతే మాట్లాడాడో అదే విధంగా ఆ పార్టీలో మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాదిగలు కూడా మాట్లాడుతూ ఉన్నారు మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేరా మంత్రి బట్టి విక్రమార్క కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మీరు ఈ మాల సామాజిక వర్గం నుంచి వివిధ మేధావులుగా పదవులు పొందిన వాళ్ళు రాజకీయంగా ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అయినటువంటి వాళ్ళు మీ నోర్లు ఎందుకు మూగబోయినాయి ఈ మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసిరని చెప్పేసి అని మాల సామాజిక వర్గం దోసుకున్నదని చెప్పి మాట్లాడుతున్నప్పుడు ఆరు నెలలుగా మాట్లాడుతున్నప్పుడు మీరు ఎందుకు మౌనంగా వహించారు ఇప్పటికైనా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా పునరాలోచన చేయాలి కాంగ్రెస్ పార్టీ మాల సామాజిక వర్గానికి రెండు వేల పదకొండు లెక్కల ప్రకారము మాకు ఐదు శాతం ఇచ్చారు మాకు ఆరు నుంచి ఏడు శాతం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండే మరి దీని మీద మాల మేధావులు కానీ మాల ఉద్యోగస్తులుగా ఉన్న వాళ్ళు మాల సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు అయినటువంటి వాళ్ళు ఎందుకు ఈ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతూ ఉంటే ఈ సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందని జిల్లాలలో వాళ్ళందరూ బాధపడుతుంటే మీరెందుకు మాట్లాడతలేరో మేము వాళ్ళని ప్రశ్నించదలుచుకున్నాం రేపు మాల సామాజిక వర్గం మిమ్మల్ని మీ ఇంట్లో ముందు ధర్నాలు చేయకముందే రాష్ట్రోకులు చేయకముందే మిమ్మల్ని అడ్డుకోకముందే మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎంపీలు కానీ మంత్రులు కానీ మీరందరూ ఒక మీటింగ్ పెట్టుకొని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మీరు ఒక హెచ్చరిక జారీ చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం మా మాల సామాజిక వర్గానికి అన్యాయం చేస్తే కబర్దార్ రాజకీయ పార్టీలు అని చెప్పేసి అని మేము అడుగుతూ ఉన్నాం మీరు టీఆర్ఎస్లో ఉన్నవాళ్ళు కానీ కాంగ్రెస్లో వాళ్ళు కానీ బీజేపీలో కానీ మిగతా ఏ పార్టీలో ఉన్న మాల సామాజిక వర్గం ఈ వర్గీకరణ జరిగినటువంటి తీరులో కానీ మాల సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు మాట్లాడకపోతే భవిష్యత్తులో మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు మీరు మాల సామాజిక వర్గానికి ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పేసి అని వాళ్ళకి హెచ్చరిక చేస్తూ రేపు జరిగేటువంటి అసెంబ్లీలో ఏదైతే మాల సామాజిక వర్గానికి అన్యాయం చేశారో వర్గీకరణనే కానీ రోస్టర్ పాయింట్లో కానీ మీరు మళ్ళొక్కసారి షమీ మక్తర్కు తెలియజేయాలి ముఖ్యమంత్రికి తెలియజేయాలి మంత్రుల కమిటీకి తెలియజేయాలి మాలా సామాజిక వర్గాన్ని మోసం చేస్తే మాలా సామాజిక వర్గానికి అన్యాయం చేస్తే మొన్న జరిగిన శాసన మండలి ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓడగొట్టినాం రేపు జరిగేటువంటి రేపు స్థానిక సంస్థల్లో జెడిపిటీసీ ఎంపీటీసీ సర్పంచీల ఎన్నికల్లో కూడా ఇదే విధంగా బుద్ధి చెప్పడానికి మాల సమాజం మా మాల విద్యార్థులు మా మాల యువకులు మా మాల సమాజం అంతా కూడా సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ పాలక వర్గాన్ని డిమాండ్ చేస్తూ రేపు జరిగేటువంటి అసెంబ్లీలో మీరు ఏ అయితే తప్పులు చేశారో రోస్టర్ విధానము కానీ కేటగరైజేషన్లో కానీ మాకు జరిగినటువంటి అన్యాయం పైన పునరాలోచన చేసి సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఏదైతే ఎంపరికల్ డాటానో ఎవరు వెనుకబడ్డరో వాళ్ళకు ముందు ప్రయారిటీ ఇవ్వడంలో కావచ్చు ముఖ్యంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలను మీరు ఎక్కడ కూడా పాటించలేదు కాబట్టి అది సుప్రీంకోర్టులో కొట్టివేయబడుతుంది మళ్ళీ పార్లమెంటులో చేయకుండా మీరు చేసిన తీరునే మొత్తం యావత్ తెలంగాణలో ఉన్న మాల సమాజం ఆలోచన చేస్తుందని మీరు పునరాలోచన చేసి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటిస్తేనే మీకు పుట్టగతలు ఉంటాయి లేకపోతే స్థానిక ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి అని మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం